సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో ముత్తుకూరు హిందూ శ్మశానాన్ని అభివృద్ధి చేసి సుందరమైన శ్మశానంగా తీర్చిదిద్దనున్నామని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని హిందూ శ్మశాన అభివృద్ధి పనులను టీడీపీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ ముత్తుకూరు పంచాయతీకి చెత్త డంపింగ్ యార్డుగా మురికి కూపంగా మారిన శ్మశాన పరిసరాలను సుందరీకరణ చేసేందుకు సోమిరెడ్డి చొరవతో చర్యలు చేపట్టామని చెప్పారు. శ్మశాన పరిసరాలలోని చెత్తను తొలగించి మట్టి తోలించి చదును చేసి సుందర శ్మశానంగా మారుస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బూదురు లక్ష్మి, లీగల్ సెల్ నాయకులు షేక్ అబ్దుల్ షఫీవుల్లా, టీడీపీ నాయకులు బొలిగర్ల శ్రీనివాసులు, సుంకర శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముత్తుకూరు పంచాయతీకి సంబంధించి మేజర్ పంచాయతీ అయినటువంటి ముత్తుకూరుకి ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటిక అభివృద్ధికి నోచుకోక వ్యర్థాలతో, పందులతో అస్తవ్యస్తంగా ఉంటూ ప్రజలు మనిషి చనిపోయినప్పుడు ఆ మనిషిని అంత్యక్రియలు చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు చేసుకుంటుంటే గత పాలకులు ఐదు సంవత్సరాలు నిర్వీర్యంగా అట్నే పెట్టి శ్మశానాన్ని అభివృద్ధి చేయకుండా చేసినారు. ఒక్క రూపాయి ఇక్కడ ఖర్చు పెట్టి పని చేయకుండా, అదే చేయకుండా పోక దీన్ని బట్టి బిల్లు చేసుకొని పంచాయతీలో డబ్బులు వాడుకోమన్నారు వైసీపీ పాలకులు. ఎంత దుర్మార్గమైన చర్య ఉంటుందని ఒక శ్మశానం డబ్బులు కూడా వాడుకుని తింటారా? కనీసం తిన్నారు, కొంచెం పని ఏం చేయాలి కదా, ఆ పని చేయలేదు. ఈరోజు మా శాసనసభ్యులు గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి సహకారంతో ఆయన ఆధ్వర్యంలో ఈరోజు శ్మశానం అంతా క్లీన్ చేయించి, డంపింగ్ యార్డ్ అంతా క్లీన్ చేయించి, మట్టి తొలిచి శ్మశానం అభివృద్ధి చేసేదానికి ఈరోజు చేసుకుంటున్నాం. ప్రత్యేకంగా దీనికి చంద్రమోహన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం పంచాయతీ తరఫున. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా చంద్రమోహన్ గారు ఎమ్మెల్యే గారు దీనిపై దృష్టి పెట్టి సుందరమైనటువంటి ఒక శ్మశానం వాటిగా తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.